Hey guys, welcome to my YouTube channel. Please like, share and subscribe to my YouTube channel. ఈరోజైతే మంచి యూస్ఫుల్ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చిన. మీరు ఎప్పుడైనా భృంగరాజ్ మొక్కని చూసారా? దీన్ని గుంటగలగరాకు అని కూడా అంటారు. దీనివల్ల మన హెయిర్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అసలు ఇది ఎక్కడ దొరుకుతుంది అనేది చాలా మందికి తెలీదు. ఇన్ని రోజులు నాకు కూడా తెలీదు, ఇప్పుడే తెలిసింది. ఈ చెట్లు ఎక్కువ పొలం గట్ల పైన దొరుకుతాయి. వీటిని మనం బయట కొనుక్కోవాల్సిన అవసరమే లేదు, పొలాల్లో చాలా దొరుకుతుంది. దీనిని మన హెయిర్కి పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఆకు మనకి ఇప్పుడైతే చాలా దొరుకుతుంది, గడ్డిలో ఉంటుంది. మంచిగా వెతికితే మనకు కనిపిస్తుంది. కొన్ని రోజులైతే ఎక్కువగా దొరకదు, ఎందుకంటే మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ వేరే పంట వేసుకుంటారు కదా. అంటే ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మంచిగా పెరుగుతుందంట. దీంట్లో సన్ఫ్లవర్కి మధ్యలో ఉన్నట్లు సీడ్స్ ఉంటాయి. వాటిని మళ్ళీ మనం మట్టిలో వేసుకుంటే మళ్ళీ చెట్లు వస్తాయి. ఒకవేళ మీకు ఆ చెట్లు దొరికితే మాత్రం ఆ సీడ్స్ని కూడా పడేయకండి, మంచిగా దాచుకుంటే మళ్ళీ మనం చెట్లు పెట్టుకోవచ్చు. నేనైతే ఈ చెట్లను మొత్తం తీసుకొచ్చుకొని మంచిగా ఆకులను తెంపేసుకున్నా. తెంపేసుకొని దాన్ని వాష్ చేసి ఒక క్లాత్ వేసుకొని దాంట్లో వాటర్ మొత్తం పోయేదాకా ఎండబెట్టుకోవాలి. జస్ట్ వాటర్ పోయేదాకా ఆరబెట్టుకుంటే సరిపోతుంది, మొత్తం డ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. మనం బయట దొరికే ఆయిల్స్ కాకుండా ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన హెయిర్ ఎట్లాంటి డ్యామేజ్ లేకుండా మంచిగా పెరుగుతుంది. మనం చేసుకునే ఆయిల్లో ఈ భృంగరాజ్ ఆకులను వేసుకుంటే మన హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తాయి. అట్లనే హెయిర్ ఫాల్ని కూడా రెడ్యూస్ చేస్తుంది, మన హెయిర్ని బ్లాక్ అయ్యేలా చేస్తుంది. అట్లనే డాండ్రఫ్ ఇంకా ఇచ్చి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా కొంతమందికి, అట్లాంటి ప్రాబ్లమ్స్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. మన స్కాల్ప్ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అట్లనే మన స్కాల్ప్ని హెల్తీగా ఉండేలా చేస్తుంది, మన హెయిర్ని షైన్ అయ్యేలా చేస్తుంది. ఇంకా కొంతమందికి కొంచెం ప్లేస్లో ఎక్కువగా హెయిర్ ఊడిపోతుంది కదా, బట్టతలలాగా కనిపిస్తుంది, అలాంటి వాళ్ళకి కూడా మంచిగా పనిచేస్తుంది ఈ ఆయిల్. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని కొంచెం భృంగరాజ్ ఆకులు, కొన్ని మునిగాకులు, అట్లనే కొంచెం కరివేపాకు, లాస్ట్లో ఒకటి జీడిగింజ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే జీడిగింజ వేసుకోవడం వల్ల మన హెయిర్ని బ్లాక్ అయ్యేలా చేస్తుంది, అందుకని నేను వేసుకున్నాను. అది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడకపోవచ్చు, అందుకని చెప్పేసి మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. మనకి ఏ ఆయిల్ యూజ్ చేసినా కూడా మంచి రిజల్ట్ ఉండాలంటే ఎప్పుడు పెట్టుకున్నా కూడా ఆయిల్ని కొంచెం హీట్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయినా పెట్టుకున్న తర్వాత 10 మినిట్స్ అయినా కూడా మసాజ్ చేసుకోవాలి. అట్లా చేసుకున్నప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అట్లనే మనం కొత్తగా ఆయిల్ యూజ్ చేసినప్పుడు ఎప్పుడైనా కూడా హెయిర్ ఫాల్ అనేది కంపల్సరీ అవుద్ది స్టార్టింగ్లో. అట్లా అని మనం వేరే ఆయిల్కి షిఫ్ట్ అవ్వద్దు, అదే ఆయిల్ని యూజ్ చేస్తూ ఉంటే మనకి మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీరు హోమ్ మేడ్ ఆయిల్ ప్రిఫర్ చేస్తారా లేదంటే బయట కొనుక్కొని యూజ్ చేస్తారా? కామెంట్ చేయండి. ఎందుకంటే ఎంతమంది ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.